అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి 4, 5, 6 తేదీల్లో ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. అయితే ఈ మకర రాశి వారి మాటలు వింటున్నారంటే దానికి ఒక కారణం ఉంది. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన బాధలు యాదృచ్ఛికం కాదు. మీరు అనుభవించిన నష్టాలు అన్యాయం కాదు. ఇంతకాలం మీరు మౌనంగా భరించారు. ఎవ్వరికీ చెప్పకుండా మీ గుండెల్లోనే దాచుకున్నారు. కానీ ఇప్పుడు ఆ మౌనానికి ముగింపు వస్తుంది. ఆ యొక్క అంటే ఈశ్వరుడే మీ కష్టాలు గమనించారు, మీ కన్నీళ్లు చూశారు, మీ సహనాన్ని పరీక్షించాడు. కాబట్టి ఆ పరీక్షకు ఫలితం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ వీడియో 1,00,000 మందిలో మీ కంట పడిందంటే ఇది అస్సలు యాదృచ్ఛికం కాదు. అయితే మకర రాశి వారి కష్టాలు ముగిసే ముందు మాత్రమే ఆ ఈశ్వరుడు పంపేటటువంటి శక్తివంతమైన సంకేతాలు ఇప్పుడు మీ జీవితంలో జరగబోతున్నాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ నెల రోజులు కూడా అంటే అంటే ఫిబ్రవరి నెలలో ఈ 4, 5, 6 తేదీల్లో కూడా ఈ యొక్క అక్షరమున్న ఎస్ అనే అక్షరమున్న వ్యక్తి ఒక సంఘటన ద్వారా మీ జీవితం పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ మాటలు మీ మనసు తాగితే చివరి వరకు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీ ఇంటి తలుపు తట్టబోతున్నటువంటి ఆ మహా అదృష్టం ఈ వీడియోలోనే ఉంది. అయితే మకర రాశి వారు ఎందుకు ఇంతకాలంగా ఆగిపోయింది? మకర రాశి వారి జీవితం బయట నుంచి చూస్తే చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం ఎప్పుడు కూడా ఒక అలజడి. మీరు ఎవరితో మాట్లాడినా ఎక్కడ ఉన్నా మీ మనసులో ఒకే ఒక్క ప్రశ్న తిరుగుతుంది. నేను ఏ తప్పు చేయకపోయినా సరే నాకెందుకు ఇలా జరుగుతుంది? మీరు జీవితంలో ఒకరు అంటే ఎప్పుడు కూడా ఒకరిని మంచినే కోరుకున్నానే, ఎవరిని కూడా మోసం చేయలేదే, ఎవ్వరికి కూడా చెడు చేయలేదు. కానీ అదే మీ బలహీనతగా మారింది. మీ మంచితనాన్ని చాలా మంచి అవకాశంగా తీసుకున్నారు. మీ యొక్క నిశ్శబ్దాన్ని మీ ఓటమిగా భావించారు. అయితే ఈ మకర రాశి వారికి శని రాహు ప్రభావం ఒక దశలో ఎక్కువగా పనిచేస్తుంది. అప్పుడు జీవితం మీకు ముందుకు వెళ్ళలేదు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి కాస్త తొందరపాటు ఎక్కువ వల్ల కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. కష్టపడి పని చేసినా సరే చివరి క్షణంలో ఆగిపోతుంది. డబ్బు చేతిలోకి రాగానే ఏదో ఒక ఖర్చు రావడం, సంబంధాలు బలపడుతున్నాయి. అనుకున్న సమయంలో అనవసరమైన దూరం కూడా ఏర్పడుతుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మ చక్రంలో ఉన్న ఆలస్యం. దేవుడు కొంతమందిని వెంటనే పైకి తీసుకువెళ్తాడు, కొంతమందిని మాత్రం బాగా శుద్ధి చేసిన తర్వాతే అదృష్టాన్నిస్తారు. అలాగే ఈ మకర రాశి వారిది రెండో వర్గం. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి బాధ మిమ్మల్ని బలహీనం చేయడానికి కాదు, మీలో ఉన్న నిజమైన శక్తిని బయటకు తీసుకురావడానికి. మీరు ఓడిపోయినట్టు అనిపించిన ప్రతి సందర్భం వాస్తవానికి మీరు ఎదగడానికి వేసిన మెట్టు.
ఇప్పుడు మీ జీవితంలో కనిపిస్తున్నటువంటి నిశ్శబ్దం తుఫాను ముందు వచ్చే నిశ్శబ్దం లాంటిదే. ఇది అస్సలు శాశ్వతమైతే కాదు. ఇది మీ మార్పుకు ముందు వచ్చే విరామం, కష్టాలు ముగిసే ముందు వచ్చేటటువంటి ఆఖరి పరీక్ష. దేవుడు ఎవరికైనా ఒక పెద్ద వరం ఇవ్వాలంటే ఆ వరానికి తగిన మనసు ఉందా లేదనేది పరీక్షిస్తాడు. అయితే మకర రాశి వారికి ఇప్పుడు అదే పరీక్ష జరుగుతుంది. ఈ దశలో అనవసరమైన ఒత్తిడి పెరుగుతుంది. చిన్న విషయాలు కూడా మీకు చాలా భారంగా అనిపిస్తాయి. మీకు ఎవరికైనా సరే మీ బాధ చెప్పుకోవాలంటే వారు అర్థం చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇది ఆఖరి పరీక్షని గుర్తుంచుకోండి. ఇది దాటితే మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే అవసరం ఉండదన్నమాట. ఈ సమయంలో దేవుడు మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు, మీ నమ్మకాన్ని పరీక్షిస్తున్నాడు. మీరు ఇప్పటికీ మంచితనాన్ని వదలకుండా ఉన్నారా లేదా మీరు వేరే ప్రపంచంలో మారిపోయారనేది కూడా చూస్తున్నారు. చాలామంది ఇక్కడే ఓడిపోతారు. కోపంలో తప్పు నిర్ణయాలు తీసుకుంటారు, అవసరం లేని మాటలు మాట్లాడతారు, అవసరం లేని వ్యక్తులు నమ్ముతారు. అలాగే ఈ దశలో నిశ్శబ్దంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క రహస్యాల్ని, ప్లాన్లు చెప్పకూడదు. ఈ ఆఖరి పరీక్ష మీ జీవితం మలుపు తిరిగే ముందు వచ్చే చివరి అడ్డంకి మాత్రమే. అయితే ఆ శివయ్యే మీపై కన్ను చూపి మొదటి సంకేతం ఏంటంటే మకర రాశి వారు అంటే శివయ్యతో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అన్యాయాన్ని భరించలేరు. అయితే ఇటీవలగా మీరు గమనించారా, అకారణంగా మీ మనసులోకి ఏదైనా సరే ఆ శివుని యొక్క పేరు రావడం, దీపం కనిపించిన గుడి, లేదంటే అంటే గంట శబ్దం వినిపించడం, మీ కళ్ళు తడవడం, ఇది యాదృచ్ఛికం కాదు. ఆ అమ్మ అంటే ఆ యొక్క శివయ్యే మీ యొక్క బాధలు గమనించిన సంకేతం. మీరు అడగకపోయినా సరే మీ కన్నీళ్లను ఆ శివయ్య చూశారు. ఆ శివయ్య మీపై కోపంగా ఉన్న అంటే శివయ్యపై మీరు అంటే దేవుడిపై మీరు కోపంగా ఉన్నా సరే ఆ భగవంతుడు మిమ్మల్ని వదలలేదు. ఇప్పుడు మీ జీవితంలో జోక్యం చేసుకోవడం ఆ శివయ్య మొదలుపెట్టారు. చాలా విషయాలు మీకు తెలియకుండానే మీకు అనుకూలంగా మారుతాయి. మీరు ఎవరినైతే మీరు భయపడ్డారో వాళ్ళే మీకు దూరం అవుతారు. ఎవరైతే మీరు ఆశ్రయించారో వాళ్ళే మిమ్మల్ని నిరాశపరుస్తారు. ఇవి నష్టం కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. ఇక రెండో సంకేతం ఏంటంటే నిద్రలో మనసులో వచ్చే మార్పులు. ఈ మకర రాశి వారికి అంటే నిద్రలో మార్పులు వస్తాయి. కొన్ని రాత్రులు నిద్ర పట్టదు, కొన్ని రాత్రులు గాఢమైన నిద్రలో ఏదో బరువు తగ్గినట్టు కనిపిస్తుంది. కొంతమంది ఈశ్వరుని కలలో కనిపించకపోయినా సరే ఒక వెలుగు, ఒక శాంతి, ఒక భరోసా కనిపిస్తుంది. ఇది కర్మ విముక్తి దశ. పాత జన్మల అనుబంధ అంటే పాత జన్మల బంధాలు ఇప్పుడు విడిపోతున్నాయి. మీరు గతంలో చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. ఎందుకు చేశానో తెలియని పనులు ఇప్పుడు అర్థమవుతాయి. ఈ దశలో మీరు ఒంటరిగా ఉండాలి అనుకుంటారు. అది మీ తప్పు కాదు. మీ ఆత్మకు విశ్రాంతి అవసరం. దేవుడు మిమ్మల్ని లోపల నుంచి బలోపేతం చేస్తున్నాడు. అలాగే మూడో సంకేతం ఏంటంటే అకారణంగా కన్నీళ్ళు, మనసు తేలికపడ్డం. అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఈ దశలో కన్నీళ్ళు చాలా పవిత్రమైనది. ఏదో సినిమా చూసి కాదు, ఏదో మాట విని కాదు, అకారణంగా కన్నీళ్ళు వస్తాయి. అవి బాధ కన్నీళ్ళు కాదు, అవి బరువు తగ్గిన కన్నీళ్ళు, ఆత్మ శుభ్రపడుతున్న సంకేతం. చాలా సంవత్సరంగా మీరు మింగేసుకున్న మాటలు, ఇప్పుడు మీరు దాచుకున్న బాధలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
ఈ కన్నీళ్ళ తర్వాత ఒక విచిత్రమైన తేలికపాటుగా వస్తుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది మకర రాశి వారి జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ. ఇక్కడి నుంచి అదృష్టం నెమ్మదిగా మీ వైపు తిరుగుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఎంత సహించారో దేవుడు చూశాడు. ఇప్పుడు మీ సహనానికి ఫలితం ఇవ్వాల్సిన సమయం. ఇక నాలుగవ సంకేతం ఏంటంటే మీ జీవితంలో నుంచి అకారణంగా దూరమయ్యే వ్యక్తులు ఈ మకర రాశి వారి జీవితంలో ఈ దశలో ముఖ్యమైన విషయం జరుగుతుంది. మీకు చాలా దగ్గరగా ఉన్నారు అనుకున్న కొంతమంది వ్యక్తులు నెమ్మదిగా మీ నుంచి దూరం అవుతారన్నమాట. అంటే మాట తగ్గుతుంది, ఫోన్ కాల్స్ తగ్గుతాయి, మీరు మాట్లాడినా మారిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇది చూసి మీరు బాధపడతారు. నేను ఇంత తప్పు చేశానని మీ మనసు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఇది మీ తప్పు కాదు, దేవుడు జోక్యం. దేవుడు మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు పెట్టాలంటే పాత పాత్రలు తొలగించాల్సి ఉంటుందన్నమాట. అవి మంచివైనా చెడువైనా చాలాసార్లు మన జీవితంలో ఉన్న కొంతమంది మన ఎదుగుదలకు అడ్డంకిగా ఉంటారు. వాళ్ళు చెడ్డవాళ్ళు కావాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ శక్తి మన గమ్యానికి సరిపోదు. ఈ మకర రాశి వారు ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని వెళ్ళాలనుకుంటారు. కానీ ఈ దశలో మీరు అందరినీ వెంట తీసుకెళ్లేరు. ఎవరు దూరం అవుతున్నారో వాళ్ళని ఆపడానికి ప్రయత్నించవద్దు. అది దేవుడు మీకోసం చేస్తున్న శుద్ధి. ఈ సంకేతాన్ని అర్థం చేసుకున్న రోజే మీ బాధ సగం తగ్గిపోతుంది. ఇక ఐదో సంకేతం ఏంటంటే ఈ ఎస్ అనే అక్షరం వెనుక ఉన్న రహస్యం. మకర రాశి వారి జీవితంలో ఈ ఒక్క అక్షరం అంటే పునరావృతం అవుతుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న పేరు మీ జీవితంలో కీలకంగా మారబోతుంది. ఆ వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు లేదా మీ ముందు నిజాన్ని బయట పెట్టవచ్చు. కొన్ని సందర్భంలో ఎస్ అంటే ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీరు నమ్మినవాడే కావచ్చు, లేదా మీరు ఎప్పుడూ పట్టించుకునే వ్యక్తి కావచ్చు. ఈ అక్షరం దేవుడు ద్వారా వచ్చే సంకేతం. దీన్ని తేలిగ్గా అస్సలు తీసుకోకండి. ఆ వ్యక్తి మాటలు జాగ్రత్తగా వినండి. ఆ వ్యక్తి చేసే పనులు గమనించండి. ఎందుకంటే మీ భవిష్యత్తులో ఒక కీలకమైనటువంటి నిర్ణయం అన్నమాట. అంటే ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ దశలో అతి త్వరగా నమ్మకూడదు, కానీ పూర్తిగా తిరస్కరించకూడదు కూడా. సమయం ఆ వ్యక్తి పాత్రను స్పష్టంగా చూపిస్తుంది. ఇక ఆరో సంకేతం ఏంటంటే ఈ వీడియో మీ కంటపడడం యాదృచ్ఛికం కాదు. మీరు ఈ మాటలు వింటున్నారంటే దానికి ఒక కారణం కూడా ఉంది. అయితే ఈ వీడియో లక్షల మందిలో మీ కంటపడిందంటే అదే దేవుడి పిలుపు. మీరిప్పుడే జీవితంలో ఒక మలుపు దగ్గర ఉన్నారు, అందుకే ఈ సమాచారం మీ దగ్గరికి వచ్చింది. చాలామంది చూస్తారు కానీ అర్థం చేసుకోరు, కొంతమంది అర్థం చేసుకుంటారు కానీ నమ్మరు. ఈ మకర రాశి వారి ఈ దశలో మాటలు లోతుగా అనుభూతి చెందుతారు. మీ మనసులో ఇది నిజమే అనే భావన కలిగితే అది మీ అంతరాత్మకు అంగీకారం. ఈ సంకేతాన్ని అర్థం చేసుకొని మీ ప్రవర్తనలో చిన్న మార్పు తీసుకువస్తే పెద్ద మార్పు తప్పకుండా జరుగుతుంది. అయితే ఈ 3 రోజులు కూడా మీ మనసు మారే 3 రోజులు కూడా మనసు మారే రోజులు కాబట్టి ఈ రాశి వారి జీవితంలో ముఖ్యమైనది. మీకు ఒక ఆలోచన వస్తుంది. చాలా కాలంగా మీ మనసులో తిరుగుతున్న ఒక సందేహానికి సమాధానం లభిస్తుంది.
ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలనే స్పష్టత మీకు వస్తుంది. ఈ రోజు మీరు తీసుకున్న నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ నెల మీరు మౌనంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. అంటే అవసరం లేని మాటలు, అవసరం లేని చర్చలకు దూరంగా ఉంచండి. దేవుడు మీ ఆలోచన ద్వారా మీకు దారి చూపిస్తున్నాడు. అయితే ఈ 3 రోజులు కూడా ఆర్థిక పరిస్థితి కదలిక మొదలయ్యే 3 రోజులన్నమాట. ఈ మకర రాశి వారి జీవితంలో ఆర్థికంగా అంటే ఇంతకాలం ఆగిపోయిన డబ్బు లేదా ఎదురు చూసిన అవకాశం చిన్న సంకేతంగా కనిపిస్తుంది. ఇది వెంటనే పెద్ద మొత్తంగా ఉండకపోవచ్చు, కానీ ఇది దేవుడిచ్చే గ్రీన్ సిగ్నల్. ఈ నెల మీరు డబ్బు విషయంలో తొందరపాటు చేయకూడదు. ఎవరైనా పెట్టుబడులు, అప్పులు, పెద్ద వాగ్దానాలు చేస్తే జాగ్రత్తగా ఆలోచించండి. చిన్న అవకాశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అదే రేపటి పెద్ద ద్వారం అంటే కావచ్చు. అయితే మీకు శ్రమకు తగ్గ ఈ 3 రోజులు కూడా ఫలితం కనిపించడం మొదలవుతుంది. కొంతమంది నిజస్వరూపాలు బయటపడే రోజులన్నమాట. అయితే ఈ మకర రాశి వారి జీవితంలో చాలా కీలకమైనదనమాట. ఎందుకంటే ఈ 3 రోజులు కూడా మీ యొక్క ముసుగులు పడిపోతాయి. ఇంతకాలంగా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి, లేదా మీ మీద ప్రేమను చూపించిన వ్యక్తి, లేదా మీకు సహాయం చేస్తున్న చెప్పే వ్యక్తి, వారి నిజమైన ఉద్దేశం మీకు అర్థమవుతుంది. ఒక్క మాట ద్వారా కావచ్చు, ప్రవర్తన వల్ల కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు. మీకు మొదట చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే మీరు నమ్మిన వ్యక్తి మీ అంచనాలకు భిన్నంగా ఉంటాడు. కానీ గుర్తుంచుకోండి, ఈ నిజం బయటపడడం మీకు నష్టం కాదు, ఇది మీ రక్షణ. ఇంతకాలం మీరు తప్పుడు వ్యక్తిని నమ్మడం వల్ల మీ జీవితంలో ఆలస్యం జరిగింది. ఇప్పుడు దేవుడు ఆలయానికి తెరదించుతున్నాడు. అయితే ఈ నెల మీరు ఎవరితో అయినా సరే గొడవ పడకండి, ఎవరినైనా సరే ఎదుర్కొనవద్దు. నిశ్శబ్దంగా గమనించండి. ఎందుకంటే నిజం మాటలతో కాదు, ప్రవర్తనతో బయటపడుతుంది. ఈ నెల తర్వాత మీరు ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో స్పష్టత వస్తుంది. అయితే ఈ 3 రోజులు అదృష్ట ద్వారం తెరుచుకునే రోజులన్నమాట. అయితే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఈ మకర రాశి వారికి జీవితం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. బయటకు చూస్తే సాధారణ నెలే, కానీ లోపల పెద్ద మార్పే మొదలవుతుంది. ఈ నెల మీ ఇంటి తలుపు తట్టే అదృష్టం మీ ఊహకు అందదు. అది ఒక వ్యక్తి రూపంలో కావచ్చు, ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదా మీకు వచ్చిన ఒక సమాచార రూపంలో రావచ్చు. మొదట మీరు దీన్ని చిన్న విషయంగా తీసుకుంటారు, కానీ ఇదే మీ జీవితాన్ని ముందుకు నడిపించే ఒక ప్రధాన కారణం అవుతుంది. మీరు అస్సలు భయపడకూడదు, సందేహించకూడదు. దేవుడు మీకు ఇచ్చే అవకాశం ఎప్పుడు కూడా భయంతో రాదు, అది ధైర్యం ఇచ్చేలా ఉంటుంది. ఈ నెల వచ్చిన అవకాశాన్ని అస్సలు తిరస్కరించుకోవద్దు. పూర్తిగా దూకేయండి, శాంతిగా ఆలోచించి అడుగు వేయండి. ఈ నెల నుంచి మీ జీవితంలో అదృష్టం నెమ్మది నెమ్మదిగా మీ వెంట నడడం మొదలు పెడుతుంది. ఉద్యోగం, వ్యాపారం, చదువు, మార్పులు దశ ఈ యొక్క మకర రాశి వారు ఇంతకాలంగా ఒకే స్థితిలో ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది.
ఉద్యోగంలో గౌరవం ఉందా? సంతృప్తి లేదు. వ్యాపారంలో శ్రమ ఉంది, లాభం లేదు. చదువులో బుద్ధి ఉంది, అవకాశం లేదు. ఇప్పుడు ఈ దశ అనేది మీకు పూర్తిగా ముగిసిపోతుంది. ఈ కాలంలో మీకు కొత్త ఆలోచన వస్తుంది, లేదా పాత ఆలోచనకి కొత్త దారి కనిపిస్తుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు సూచనలు వస్తాయి. కొంతమందికి అదనపు ఆదాయం మార్గం అనేది తెరుచుకుంటుంది. ఇది ఒక్కసారిగా పెద్ద విజయం కాదు, ఇది స్థిరమైన ఎదుగుదలకు మొదటి అడుగు. ఈ సమయంలో మీరు ప్రతిభను తక్కువ అంచనా వేయకూడదు. మీరు అనుకున్న దానికంటే మీ యొక్క శక్తి ఎక్కువ. దేవుడు మీకు ఇప్పుడు సరైన వేదిక ఇస్తున్నాడు. కుటుంబ సంబంధాలు శాంతి వైపు ప్రయాణం. ఈ మకర రాశి వారి హృదయం కుటుంబానికి చాలా దగ్గర, కానీ అదే కుటుంబంలో మీరు ఎక్కువ గాయాలు పడ్డాయి. మీరు మాట్లాడకపోయినా సరే అర్థం చేసుకుంటారని ఆశించారు, కానీ అది జరగలేదు. ఇప్పుడు పరిస్థితి మారుతుంది. కుటుంబంలో అర్థం చేసుకునే మనసు పెరుగుతుంది. మాటల తీవ్రత తగ్గుతుంది. కొంతమంది మీ విలువను ఆలస్యంగా అయినా సరే గుర్తిస్తారు. ఈ దశలో మీరు పాత విషయాలు అస్సలు తవ్వకండి, ముందుకు చూడండి. శాంతి అనేది వాదనలు గెలిచినప్పుడు కాదు, వదిలేసినప్పుడు వస్తుంది. ఈ మాట ఈ మకర రాశి వారు ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఆరోగ్యం, మనసు, ఆత్మ సమతుల్యత తిరిగి రావడం. ఇంతకాలం మీ శరీరం మీ బాధను మౌనంగా మోసింది. అలసట, నిద్రలేని తలనొప్పి, మనసు భారంగా ఉండడం, ఇవన్నీ కూడా ఆత్మ అలసిపోయిన సంకేతాలు. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీరు నెమ్మదిగా మీ మీద దృష్టి పెట్టడం మొదలు పెడతారు. ఇది అవసరం, ఏది అవసరం లేదు అని గుర్తిస్తారు. ఆహారం, నిద్ర, ఆలోచనలు ఈ మూడు కూడా సమతుల్యంలోకి వస్తాయి. ఈ దశలో మీరు మీ మనసు మాట వినాలి. ఇతరుల అంచనాల కోసం మీ ఆరోగ్యాన్ని త్యాగం చేయొద్దు. దేవుడు మిమ్మల్ని పునఃసిద్ధం చేస్తున్నాడు. ఎందుకంటే ముందు రోజుల్లో మీకు ఇవ్వబోయే బాధ్యతలు మీకు బలమైన మనసు కావాలి. ఈ నెల రోజుల్లో ఈ మకర రాశి వారికి తప్పనిసరిగా పాటించాల్సినటువంటి ఆచారాలు. మకర రాశి వారి జీవితంలో ఈ నెల రోజులు, ఈ 3 రోజుల్లో సాధారణ రోజులు కావు కాబట్టి, ఇవి కర్మ ఫలితాల మారే రోజులు కాబట్టి ఈ సమయంలో చిన్న ఆచారం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా ఎవరి ముఖం చూడాలో జాగ్రత్తగా ఉండాలి. కోపంగా ఉన్న వారి ముఖం కాకుండా శాంతిగా ఉన్న వ్యక్తిని చూడడం మంచిది. ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మనసులో కోరికలు కోరుకోవద్దు. ముందుగా కృతజ్ఞతలు చెప్పాలి. ఇంతవరకు బ్రతికించావు, ఇంతవరకు నిలబెట్టావని మనసులో చెప్పుకుంటే అదే పెద్ద పూజ అవుతుంది. అయితే ఈ 3 రోజులు కూడా అవసరం లేని మాటలు తగ్గించాలి. అవసరం లేని వాదనలు పూర్తిగా దూరం పెట్టాలి. మకర రాశి వారికి మాటల వల్లే ఎక్కువగా కష్టాలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు మీకు మౌనం కవచంలా పనిచేస్తుంది. ఈ రోజుల్లో ఎవరైనా సహాయం అడిగితే మాత్రం అసలు మీకు సాధ్యమైనంత వరకు కూడా ఈ మకర రాశి వారు చేయండి. ఎందుకంటే ఈ మకర రాశి వారు ఎప్పుడు కూడా డబ్బు ఇవ్వలేకపోయినా సరే ఒక మంచి మాట చెప్పినా సరే అది పుణ్యమే కదా. దేవుడు ఈ సమయంలో మీ ప్రవర్తన గమనిస్తాడు. మకర రాశి వారికి దేవుడు ఎందుకు ఆలస్యం ఫలితాన్ని ఇస్తాడంటే ఈ ప్రశ్న మకర రాశి వారి మనసులో చాలా వరకు వస్తుందన్నమాట.
నేను అందరికీ మంచి చేశాను, కానీ నాకెందుకు ప్రతిదీ కూడా ఆలస్యమని మీ హృదయం అడుగుతుంది. దానికి ఒకే ఒక్క సమయం ఉంది, అంటే సమాధానం ఉంది. దేవుడు బలమైన ఆత్మలను తొందరగా పైకి తీసుకెళ్ళడు. ఎందుకంటే వాళ్ళు పైకి వెళ్ళాక ఎక్కువ బాధ్యత మోస్తారు. మకర రాశి వారు ఇతరుల బాధను తమదిగా అనుభూతి చెందుతారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఆలస్యంగా సిద్ధం చేస్తాడు. మీ జీవితంలో వచ్చిన ప్రతి ఆలస్యం మిమ్మల్ని బలహీనం చేయలేదు, లోపల నుంచి బలంగా మార్చింది. అదే మీ విజయం. దేవుడు ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మీరు ఆ ఫలితాన్ని సరిగ్గా మోసే స్థాయికి వచ్చారు. ఈ సమయంలో ఈ మకర రాశి వారు చేయకూడని పనులు, ఈ దశలో కొన్ని పనులు చేస్తే అదృష్టం అని ఆలస్యం అవుతుంది. అందులో మొదటిది ఏంటంటే ఆవేశంతో మాట్లాడడం. మీకు న్యాయం జరగలేదని ఎవరి మీదైనా సరే మాటలు వేస్తే అది మీకే నష్టం. ఇక రెండోది ఏంటంటే అతి విశ్వాసం. ఎవరైనా మీకు మంచి మాటలు చెప్తే వెంటనే నమ్మకూడదు. మూడోది ఏంటంటే మీ బాధను ప్రతి ఒక్కరికి చెప్పడం. ప్రతి చెవి మీకు మంచిది కోరదు. ఇక నాలుగోది ఏంటంటే మీ విలువను మీరు తక్కువ చేసుకోవడం. నేనింతే అన్న భావన వదిలేయాలి. ఈ నాలుగు పనులకు దూరంగా ఉంచితే దేవుడు మీకు ఇవ్వాలనుకున్నది ఆపకుండా మీ యొక్క అంటే మీ వరకు చేరుతుంది. ఇది ఒక్క రోజులో మారే అదృష్టం కాదు, ఇది స్థిరంగా పెరిగే అదృష్టం. ఈ సంవత్సరంలో మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. ఇతరుల మాటల మీద మీ నిర్ణయాలు ఉండవు, మీ అనుభవం మీద మీ ప్రయాణం ఉంటుంది. డబ్బు, గౌరవం, శాంతి ఈ మూడు కూడా ఒకేసారి రావడం మొదలవుతుంది. మీరు గతంలో ఎంతో కోల్పోయారు, కానీ ఇప్పుడు మీకు రావాల్సింది ఎవ్వరూ కూడా ఆపలేరు. ఈ సంవత్సరం చివరికి మీరు వెనక్కి తిరిగి చూస్తే నేను ఈ స్థాయికి ఎలా వచ్చానని మీకే ఆశ్చర్యం వేస్తుంది. అయితే మకర రాశి వారికి దేవుడిచ్చే చివరి ఆ సందేశం, మీరు ఒంటరిగా వేరు, ఎప్పుడు కూడా ఒంటరిగా లేరనమాట. మీరు నిద్రపోయిన రాత్రుల్లో మీ కన్నీళ్ళు ఎవ్వరికీ కనిపించకపోయినా సరే ఆ దేవుడు కనిపించారు. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ మీ ఖాతాలో జమ అయింది. ఇప్పుడు ఆ ఖాతా తెరవబడుతుంది. మీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. కానీ మీరు మీ మంచితనాన్ని వదలకూడదు. ఎందుకంటే మీ మంచితనమే మీకు నిజమైన రక్షణ. ఈ దశ నుంచి మీ జీవితం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. మకర రాశి వారి ఈ వీడియో చివరి వరకు మీరు వచ్చారంటే మీ జీవితంలో మార్పు మొదలైనట్టే. మీరు అనుభవించిన ప్రతి బాధ కూడా వృధా కాలేదు. మీ కన్నీళ్లకు ఆ శివయ్యే సమాధానం ఇచ్చారు కాబట్టి ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్యాయం తగ్గుతుంది, అడ్డంకులు తొలగుతాయి, దారి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఒంటరిగా లేరు, మీ వెంటే ఆ శివయ్య ఉన్నారు. అయితే ఈ 3 రోజులు కూడా మీ మనసులో నమ్మకం ఉంచండి, ఆవేశంగా నిర్ణయాలు తీసుకోండి, దేవుడిపై సందేహం పెట్టుకోకండి. ఇప్పుడు ఆ శివయ్యే మంత్రాన్ని శ్రద్ధగా వినండి.
ఓం నమ శివాయ అని అనేటటువంటి మంత్రం అనేది, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని నిత్యం మనసులో నమ్మకంతో 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు అంతర్గత బలం లభిస్తుంది. భయాలు మరియు సవాళ్ళు అధిగమించడానికి ఇది సహాయపడుతుంది. ఇది శాంతిని, శ్రేయస్సును కూడా తెస్తుంది మరియు ప్రతికూల శక్తిని కూడా రక్షిస్తుంది. ఆ శివయ్య కృప మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇలాంటి లోతైన నిజమైన జాతక విశ్లేషణ మీ మనసుకు తాగితే అది మీ ఆ దేవుడు సంకేతంగా తీసుకోండి. మౌనంగా నమ్మండి. మీ జీవితంలో మంచి అడుగు పెడుతుంది. ఈ మకర రాశి వారందరూ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.